మన గ్రామ కార్యదర్శి శ్రీ రాజేష్ గారు గత అంటే 2019 ఏప్రిల్లో మన గ్రామానికి గ్రామ కార్యదర్శిగా జాయిన్ కావడం జరిగింది. 5 సంవత్సరములు పూర్తి చేసుకొని వారు కోస్లీ గ్రామానికి బదిలీ కావడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మనము మన సెక్రటరీ గారికి మన గ్రామ తరపున, మన గ్రామ సచివాలయం తరపున వారికి వీడ్కోలు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దామా సార్? స్టార్ట్ చేస్తే అదేవిధంగా మన సెక్రటరీ గారి గురించి 5 సంవత్సరములు మన గ్రామాభివృద్ధికి తోడ్పాటు చేయడం జరిగింది కాబట్టి వారి గురించి ఎవరైనా మీరు మాట్లాడితే మాట్లాడవచ్చు.
లేడీస్
కూడా అందరం కలిసే పని చేసినాం. ఏ ప్రోగ్రామ్ అయినా కూడా సార్ మాతో ఒక ఫ్యామిలీ లాగా ఉండి అసలు ఎంత కోఆపరేట్ చేసిండంటే అది చెప్పలేము. ఎందుకంటే సర్పంచ్ లేకున్నా మా పనులన్నీ అసలు మాకు ఏమి ఇబ్బంది రాకుండా చూసిండు. సార్ ఎంత టైం మెయింటైన్ చేసిండో మమ్మల్ని కూడా అంత టైం మెయింటైన్ చేసే వేకు తీసుకొచ్చిండు. మాకైతే నిజంగా ఏమి ఇబ్బంది కలగనీయలేడు. మాకు ప్రాబ్లమ్స్ వచ్చినా సార్ సాల్వ్ చేసిండు. ఇట్లాగే ఇప్పుడు వచ్చిన సెక్రటరీ గారు కూడా మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము.
నేటి వీడ్కోలు సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్ గారు అనివార్య కారణం వల్ల రాలేకపోయినట్టున్నారు. అదేవిధంగా ఉప సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, విలేజ్ డెవలప్మెంట్ కమిటీకి, అదేవిధంగా వార్డ్ మెంబర్స్కు, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ, ఆశా వర్కర్స్, హెల్త్ డిపార్ట్మెంట్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన ఇప్పుడు ఇందాకనే మన గ్రామాభివృద్ధి గురించి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ మాట్లాడడం జరిగింది. మేము కూడా మా పాఠశాల నేను రీసెంట్లీ గత అక్టోబర్లో ఇక్కడికి హెడ్ మాస్టర్గా విచ్చేయడం జరిగింది. కోస్లీ గ్రామం నుండి ఇక్కడికి వచ్చాను. సార్కు ఏదైనా కానీ నేను ఫోన్ ద్వారా మా పాఠశాలలో ఈ విధంగా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయంటే ఇమ్మీడియట్ వచ్చి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తూ ఉన్నాడు. సార్కు మరి ఒకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ అక్కడికి వెళ్ళినట్టు కోస్లీ వెళ్ళినటువంటి ఆ గ్రామాన్ని కూడా ఇదే విధంగా అభివృద్ధి చేస్తారని కోరుకుంటూ ఇప్పుడు మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఒక 2 నిమిషాలు.
గుడ్ మార్నింగ్ అందరికీ. నేను వైద్య ఆరోగ్య శాఖ సూపర్వైజర్. నాకు ముల్లంగి నుంచి కొత్తపల్లి దాకా 14-13 విలేజ్లు ఉంటాయి. రోజొక్క విలేజ్ తిరిగినా అంటే 13 రోజులు గడిచిపోతుంది. మీ ఊరికి రావడానికి 13, 14 రోజు పడుతుంది బహుశా నేను అనుకుంటాను. మళ్ళీ ఆ మధ్యలో ఈ 13 రోజుల మధ్యలో డిస్టర్బ్ మధ్యలో ఏదన్నా మళ్ళీ మీటింగ్ ఉన్నా, ఇంకేదన్నా ప్రోగ్రామ్ ఉన్నా, కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉన్నా అటెండ్ అయ్యేది అయిపోతుంది. ఓ 15 రోజులు పడుతుంది. అంటే విలేజ్ ఒక విలేజ్ 15 రోజులకు ఒకసారి రాగలుగుతా నేను. డ్యూటీ చేసుకోవాలని మనసు ఉంటుంది. పై ఆఫీసర్ అధికారులు డిస్టర్బ్ చేస్తారు. డిస్టర్బ్ అంటే ఆ రిపోర్టు ఇటు రండి అటు రండి ఇట్లా. సో పర్వాలేదు, అయినా కానీ నాకు సంతోషం. వైద్య ఆరోగ్య శాఖ తరఫున మరియు గ్రామ పెద్దలు, ఉప సర్పంచ్ గారు, గ్రామ కమిటీ సభ్యులందరికీ నా యొక్క శుభాభివందనములు. ఈరోజు సారు ఇక్కడ నుంచి వీడ్కోలు సమావేశం జరిగి నాకు బాధాకరంగా ఉంది. సంతోషం అనేది కానీ బాధ కూడా ఉంది. ఎట్లా అంటే అట్లాంటి సెక్రటరీ గారు మీకు భవిష్యత్తులో దొరకాలని, ఇప్పుడు ఉన్న సెక్రటరీ గారు కూడా సార్ లాగానే పనిచేస్తారని ఆశిస్తున్నాను. రెండోది, మాకు ఆరోగ్య శాఖ ఎంతో సపోర్ట్ చేసిండు. మా మాతా శిశు సంక్షేమ శాఖ అంగన్వాడీ వారికి, మాకు వైద్య శాఖ గారికి చాలా ఈ లింకు డిపార్ట్మెంట్స్ అంటే గ్రామాల్లో ఉన్న శాఖలు ఏవేవి ఉంటున్న ప్రభుత్వ శాఖలు అన్ని లింకుగా ఉండాలి. లింక్ ఉంటేనే పని త్వర త్వరగా ముగిస్తాం. ఒకరిదొకరికి అంటే ఈ మాటలు, వాళ్ళ మాటలు మా మాటలు, మా శాఖలో ఏమేమి జరుగుతున్నాయి, వాళ్ళ శాఖలో ఏం జరుగుతున్నాయి, పంచాయతీ శాఖలో ఏమేమి జరుగుతున్నాయి, ఇవి అందరికీ తెలియాలి. గ్రామ పెద్దలందరికీ తెలియాలి, గ్రామ కమిటీ వాళ్ళకి తెలియాలి. సో ఇక్కడ మీకు ఆమె ఇక్కడ ఎందుకు పెట్టినంటే పల్లె దవాఖానా అని ఒక పేరు పెట్టి మోడీ గారు ఆయుష్మాన్ భారత్ కింద ప్రతి విలేజ్లో ప్రతి సబ్ సెంటర్ ఏదైతుందో ఆయుష్మాన్ భారత్ కింద ఒక పల్లె డాక్టర్ ఉండాలని, డాక్టర్లు జాయిన్ కాకపోతే బీఎస్సీ నర్సింగ్ ఆమె జాయిన్ చేశారు. ఈ ముచ్చట మీకు తెలుసా? తెలియదు. ఈ ముచ్చట ఇట్లా మాట్లాడుకుందామంటే సమావేశం సందర్భం రాలేదు. సో పర్వాలేదు, ఇప్పటికైనా మీకు అందరికీ తెలియజేస్తున్న ఏంటంటే ప్రైవేటు ఆర్ఎంపీ దగ్గరకు పోతే ఒక సూది ఇస్తాడు, ఒక ఇంజక్షన్ ఇస్తాడు, ఒక 5-6 రకాల ట్యాబ్లెట్ మాత్రలు రాసిస్తాడు. మీకు కనీసం 150-200 నుంచి ఇంత అమౌంట్ అవుతుంది. ఆ అమౌంట్ మీకు ఎందుకు వేస్ట్ చేయాలా? ఆ ఉద్దేశంతో ఇలా ఏర్పాటు చేసింది. రెండోది, మా ఆశా వర్కర్లు ఉన్నారు. ఒక డెలివరీ కేసును తీసుకుపోతారు, ఒక గర్భవతిని మా దగ్గర రిజిస్టర్ చేపిస్తారు. ఆమె డెలివరీ అయ్యే వరకు మేము వాళ్ళతోనే ఉంటాం. వాళ్ళకి ఇంజక్షన్లు, కాన్పోయినాక పిల్లలకి ఇంజక్షన్లు, వాళ్ళని తీసుకుపోయి హాస్పిటల్లో డెలివరీ చేయించుడు.